Hello friends, welcome to our channel maata muchata. Karthika Deepam సీరియల్లో తనతో పాటు నటించిన యశ్వంత్ రెడ్డితో ఆమె లవ్లో ఉన్నానని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. రీసెంట్గా తన ప్రియుడితో నిశ్చితార్థం చేసుకున్న ఈమె తాజాగా గృహప్రవేశం కూడా చేసింది. అయితే చాలా ఘనంగా చేసుకున్న ఈ వేడుకకు ఆమె దూరమైనట్లుగా తెలుస్తుంది. శోభా శెట్టి లేకుండానే ఈ గృహప్రవేశ వేడుక జరిగింది. దాంతో ఆమె ప్రియుడు యశ్వంత్ ఈ విషయంలో చాలా ఫీల్ అయ్యాడు. తాజాగా హైదరాబాద్లో ఓ ఫ్లాట్ కొనుగోలు చేసిన ఈ జంట రీసెంట్గా గృహప్రవేశం చేసింది. అయితే ఇందుకు సంబంధించిన వీడియోను తన ఛానల్లో పోస్ట్ చేసింది శోభ. చాలా ఘనంగా జరిగిన ఈ గృహప్రవేశ వేడుకలో శోభ చాలా బాధపడుతూ కనిపించింది. తను మాత్రమే కాదు, తన ప్రియుడు యశ్వంత్ కూడా చాలా నిరాశకు లోనయ్యాడు. మరీ ముఖ్యంగా ముందు పూజలో పాల్గొన్న ఈమె మధ్యలో కనిపించకుండా పోయింది. తన గృహప్రవేశం పూజ జరుగుతున్న సమయంలో పీరియడ్స్ వచ్చాయని, అందుకే మధ్యలోనే నేను బయటకు వచ్చేసానని చెప్పింది. ప్రతి నెల ప్రతి అమ్మాయికి వచ్చే కామన్ పీరియడ్స్ వల్ల తాను ఆ పూజలో పాల్గొనకుండా ఉండాల్సి వచ్చిందని చెప్పింది. అంతేకాకుండా గృహప్రవేశం జరిగే ఇంట్లో కూడా ఉండకూడదని అందరూ చెప్పగా బయటికి వెళ్లి దూరంగా నిల్చున్నట్లుగా ఆమె తెలిపింది. దీంతో అంతా అప్సెట్ అయ్యారు. ముఖ్యంగా శోభా శెట్టి లేకుండానే ఆమె ఇంట్లో పూజ జరగగా ఆమె తల్లిదండ్రులతో పాటు మామలు కూడా చాలా బాధపడినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. ఇందుకు సంబంధించి పూర్తి వీడియోను తన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేయగా ఇప్పుడు అది వైరల్ అవుతుంది. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.